ఘట్కేసర్లో rave party కలకలం రేపింది. రేవ్ పార్టీలో పలువురు సెలబ్రిటీలు పాల్గొన్నట్లుగా తెలుస్తోంది. బిగ్ బాస్ ఫేమ్ మెహబూబ్ షేక్ తో పాటు పార్టీ ఆర్గనైజర్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. పార్టీలో మొత్తం ఇరవై మంది పాల్గొన్నట్లు సమాచారం. rave party జరిగిన రిసార్ట్లో పది లిక్కర్ బాటిళ్లు, ఐదు బీర్ బాటిళ్లు స్వాధీనం చేసుకున్నారు. ఘట్కేసర్లో rave party కలకలం రేపింది. రేవ్ పార్టీలో పలువురు సెలబ్రిటీలు పాల్గొన్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి అమర్ సిద్ధంగా ఉన్నారు. అమర్, చెప్పండి, రేవ్ పార్టీకి సంబంధించి ఎవరెవరు సెలబ్రిటీలు పార్టిసిపేట్ చేయడం జరిగింది దీంట్లో?
ఇలా ghatkesar ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో సోమవారం అర్ధరాత్రి కొంతమంది బుల్లితెర నటులకు సంబంధించి కూడా ఒక దగ్గర ఏర్పడి ఆ బర్త్డే పార్టీలు అయితే నిర్వహించారు. ఈ బర్త్డే పార్టీకి సంబంధించి ఆ ముఖ్యంగా చూసుకుంటే బిగ్ బాస్ ఆ షోకి సంబంధించి ఫేమ్ అయినటువంటి ఆ మహబూబ్ మహమ్మద్ మహబూబ్ షేక్ తో పాటు మరికొంతమంది ఆర్గనైజర్లపై కూడా ఎక్సైజ్ పోలీసులు కేసులు నమోదు చేశారు. తోటి స్నేహితులతో కలిసి మొత్తం ఇరవై మందికి పైగా కూడా ఆ కాంటినెంటల్ రిసార్ట్ అనేది ఉంటుంది ghatkesar లో. ఈ ఈ రిసార్ట్ కి వెళ్ళి ఆ దావత్ అయితే చేస్తున్నారు. దావత్ చేస్తున్న సందర్భంలో ఎక్సైజ్ శాఖ నుంచి ఎలాంటి అనుమతి లేకపోవడంతో ఆ లిక్కర్ పార్టీకి సంబంధించి కూడా పోలీసులు ఆ స్పాట్ కు చేరుకున్నారు. ఎక్సైజ్ పోలీసులు అక్కడ లిక్కర్ బాటిల్ సంబంధించి పది లీటర్లతో పాటు బీర్ బాటిల్స్ ఫైవ్ లీటర్స్ పైగా కూడా ఎక్సైజ్ పోలీసులు అయితే స్వాధీనం చేసుకున్నారు. మొదట రేవ్ పార్టీగా మొదట బయట ప్రచారం జరిగింది. ప్రస్తుతానికి అయితే దీన్ని లిక్కర్ పార్టీగానే ఆ అనుకోవాలంటూ కూడా ఇప్పటికే ఎక్సైజ్ పోలీసులు కూడా చెప్తున్నారు. అయితే అక్కడ లిక్కర్ పార్టీకి సంబంధించి కూడా బిగ్ బాస్ ఫేమ్ తో మహబూబ్ మహబూబ్ షేక్ తో పాటు చాలా మంది ఆ బుల్లితెర నటులు కూడా ఉన్నారు. అయితే వీళ్ళందరికి సంబంధించి కూడా ఒక దగ్గర చేరడం ఒక్కసారిగా అనుమానాలు తావెత్తాయి. ఎక్సైజ్ enforcement పోలీసులు, టాస్క్ ఫోర్స్ పోలీసులు ఏకకాలంలో ఒక్కసారిగా రాత్రి సమయంలో పార్టీ జరుగుతుండగానే రెడ్ హ్యాండెడ్ గా దాడులు నిర్వహించిన క్రమంలో అక్కడ మన ఓన్లీ బర్త్డే పార్టీ నిర్వహిస్తున్నారన్న కోణంలోనే పోలీసులు గమనించారు.
Right
మొత్తం ఏడు మద్యం పార్టీలతో పాటు ఆ బీర్ సీసాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే దీనికి సంబంధించి ఇద్దరిపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. ముఖ్యంగా ఆ ఏదైతే కోలా సుధీర్ కుమార్ తో పాటు షేక్ సుబాన్ ఇద్దరిపై కూడా కేసు నమోదు చేశారు. ఇల్లీగల్ గా లిక్కర్ పార్టీ నిర్వహిస్తున్నారన్న సమాచారంతోనే పోలీసులు దాడులు నిర్వహించామని కూడా ఒక ఎక్సైజ్ శాఖ నుంచి ఒక క్లారిటీ కూడా ఇచ్చారు.
right right
ప్రస్తుతానికి అయితే ఇలాంటి లిక్కర్ పార్టీలను ఎక్సైజ్ శాఖ ఎంకరేజ్మెంట్ చేయట్లేదు. ఎందుకంటే లిక్కర్ పార్టీలు ఎక్కడ నిర్వహించినా కూడా పర్మిషన్ తీసుకోవాలి. అందులో ఇల్లీగల్ గా కార్యక్రమాలు కొన్ని జరుగుతున్నాయి. ఈ ఈ మధ్య కాలంలో రేవ్ పార్టీలు అనేవి రెగ్యులర్ గా డ్రగ్స్ కు అడ్డాగా మారుతున్న నేపథ్యంలో, ముఖ్యంగా రేవ్ పార్టీల పైనే దృష్టి సారించిన నేపథ్యంలో అయితే ఆ ఫామ్ హౌస్ లో జరుగుతున్న తతంగాలకు సంబంధించి కూడా ఎక్సైజ్ పోలీసులు తనిఖీ చేయగా లిక్కర్ పార్టీగా ఆ గుర్తించారు. దీనికి సంబంధించి ఇద్దరిపై కూడా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు అయితే చేస్తున్నారు.
Right, thank you Amar.